Have overruled the judgment in E V Chinnaiah. We have held that sub-classification of the scheduled caste for the purposes of reservation is permissible. I'll just read out a brief extract.
ముప్పై ఏళ్ళ తపనతో కూడిన పోరాటం జరిగింది.
మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కోటా అమలు వైపే తెలంగాణ మొగ్గు చూపుతుంది. ఎస్సీ సబ్ కోటాను వెంటనే అమలు చేస్తామని, అవసరమైతే ఆర్డినెన్స్ జారీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. మరి ఏపీలో దీనిపై ఏం చేస్తారు అన్నది ఇక్కడ ఇంట్రెస్టింగ్గా మారింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం కీలకమైన తీర్పును వెలువరించింది. ఎస్సీ రిజర్వేషన్ కోటాలో ఉపకులాలకు సబ్ కోటా కేటాయించుకునేందుకు రాష్ట్రాలకు అధికారం కల్పించింది. ఒకప్పుడు ఎస్సీ వర్గీకరణను అమలు చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు రెండు ముక్కలుగా విడిపోయింది. ఈ తీర్పును అమలు చేసే విషయంలో ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పరిస్థితి ఉంది. తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అక్కడ వెంటనే ఈ తీర్పును అమలు చేసి వర్గీకరణ చేయాలని అక్కడి ప్రభుత్వం దూకుడుగా ఉండగా, ఆంధ్రప్రదేశ్ మాత్రం ఆచితూచి స్పందిస్తుంది. షెడ్యూల్ కులాల వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పుతో మార్గం సుగమం అవడంతో తెలంగాణ ప్రభుత్వం తర్వాత కార్యాచరణపై దృష్టి పెట్టింది. ఎస్సీలలో వెనుకబడిన ఉపకులాలను గుర్తించే ప్రక్రియను ఇప్పటికే మొదలుపెట్టింది. తెలంగాణలో రాజకీయంగా కూడా అనుకూల పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల అధికారంలో ఉన్న ప్రభుత్వానికి కోటా అమలు చేయడంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. ఎస్సీ కేటగిరీలో ఎక్కువ సంఖ్యలో ఉన్న తమకు సరైన రిజర్వేషన్ ప్రయోజనాలు దక్కడం లేదని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ పేరుతో మందకృష్ణ మాదిగ నేతృత్వంలోని వాళ్ళు మూడు దశాబ్దాలుగా ఉద్యమాన్ని చేస్తున్నారు. తెలంగాణలో వీరి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. రిజర్వేషన్ అమలుపై పూర్తి అధికారం రాష్ట్ర ప్రభుత్వానికే దఖలు పడడంతో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆ దిశగానే ప్రయత్నాలు చేస్తుంది. ఎస్సీ వర్గీకరణ విషయంలో ఏం చేయాలన్న దానిపై ప్రభుత్వ వర్గాలు ఆలోచిస్తున్నాయి. ఇక్కడ ఎస్సీ వర్గీకరణ కొత్తేం కాదు, ఇంతకు ముందే ఇది జరిగింది మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వర్గీకరణ ఏర్పాటు చేయడానికి ముందు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ను ఏర్పాటు చేశారు. ఆయన ఇచ్చిన రిపోర్టు ఆధారంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రిజర్వేషన్ అమలు చేశారు. అయితే రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు సబ్ కేటగిరీ రిజర్వేషన్ను కొట్టివేసింది.
ఇప్పుడు కూడా అలాంటి కమిషన్ను ఏర్పాటు చేసి రిజర్వేషన్ అమలు చేయాలా లేక ఎస్సీలలో వెనుకబడి ఉన్న కులాలను గుర్తించేందుకు సర్వే చేయాలా అని ఆలోచిస్తున్నారు. రిజర్వేషన్ అమలు ఎలా చేయాలన్న ప్రక్రియ సుప్రీంకోర్టు ఇప్పటికే నిర్దేశించినప్పటికీ ఉపకులాలను గుర్తించడానికి నిర్దిష్టమైన డేటా ఉండి తీరాలని చెప్పింది. వర్గీకరణ సమతుల్యంగా ఉండాలని, గుర్తింపు న్యాయబద్ధంగా జరగాలని సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీం తీర్పు వచ్చిన సమయానికి అసెంబ్లీ సమావేశాల్లో ఉన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెంటనే దీనిపై స్పందించారు. తీర్పును స్వాగతించిన ఆయన వర్గీకరణ ప్రకారం రిజర్వేషన్ను అమలు చేస్తామన్నారు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతున్న ప్రభుత్వం ఈ రిక్రూట్మెంట్లోనే వర్గీకరణను అమలు చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణకు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్న వాళ్ళు మాదిగలు. తెలంగాణలో ఎస్సీల్లో దాదాపు డెబ్బై శాతం వాటా వారే ఉన్నారు. వర్గీకరణ అనేది అమలు చేస్తే రాజకీయంగా కూడా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి లాభం. దీంతో రేవంత్ రెడ్డి వెంటనే అమలు చేసేందుకు దూకుడుగా ఉన్నారు. నిన్న అసెంబ్లీలోనే డప్పు కొట్టి మరీ వర్గీకరణను స్వాగతించిన రేవంత్ ఇందుకోసం అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తామన్నారు.
ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
అయితే ఆంధ్రాలో పరిస్థితి వేరు. ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఎస్సీ వర్గీకరణను అమలు చేసిన సీఎంగా ఘనత దక్కించుకున్నారు చంద్రబాబు. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడైన మందకృష్ణ మాదిగ కూడా ఆ క్రెడిట్ చంద్రబాబు నాయుడుకు ఇచ్చారు.
షెడ్యూల్ కులాల వర్గీకరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిందే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇప్పుడు ఆటోమేటిక్గా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన వర్గీకరణ చేస్తామని పదే పదే హామీ ఇచ్చి జనంలోకి వెళ్ళాడు. మాదిగలందరూ ఆయనకు సంపూర్ణ సహకారం అందించారు. వర్గీకరణ మళ్ళా సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పిచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మా జాతికి భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. రేపు వర్గీకరణ జరుగుతుంది. ఆ స్థానంలో మరొక్కరు కనుక ఉంటే మా వర్గీకరణ జరిగేది కాదు.
ఇలాంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు వర్గీకరణ అమలు విషయంలో సందిగ్ధంలో పడ్డారట. ఎందుకంటే తెలంగాణ అంత వేగంగా ఆంధ్రాలో దీనిపై స్పందించే పరిస్థితి లేదు. ఎంఆర్పిఎస్ పోరాటం వల్లనైతేనేమి, తెలంగాణలో ఉన్న మాదిగల సంఖ్యాబలం వల్లనైతేనేమి చంద్రబాబు నాయుడు అప్పట్లో అమలు చేశారు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు. ఇప్పుడు రాష్ట్రాలు విడిపోయాక కోస్తా ప్రాంతాల్లో మాలలు ఎక్కువగా ఉన్నారు.
ఎస్సీ కోటా పదిహేను శాతంలో ఎక్కువ భాగం ఆర్థికంగా విద్యాపరంగా ముందున్న మాలలే ఎక్కువగా పొందుతున్నారని ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టుకొచ్చింది. అయితే చంద్రబాబు కోటాను అమలు చేశాక ఎంఆర్పిఎస్కు వ్యతిరేకంగా మాల మహానాడు అనేది కూడా ఉద్భవించింది. అప్పట్లో కాంగ్రెస్ వాళ్లకు మద్దతునిచ్చింది. జనాభా పరంగా కోస్తాలో ఎక్కువగా ఉన్న తమకు ఈ ఉపకోట వల్ల అన్యాయం జరుగుతుందన్నది మాలల ఆందోళన. కట్ చేస్తే ఇప్పుడు కొత్త రాష్ట్రంలో కోస్తా జిల్లాలో కూడా మాలల సంఖ్య ఎక్కువే. కోటా అమలు చేస్తే వారి ఆగ్రహానికి ప్రభుత్వం గురి కావాల్సి వస్తుంది. ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మాత్రమే కాదు, ఏ పార్టీ కూడా దీనిపై నేరుగా స్పందించేందుకు సిద్ధంగా లేవు ఏపీలో. ప్రభుత్వంలోని మంత్రులు మాత్రం సుప్రీంకోర్టు ఇప్పుడు చెప్పిందాన్ని చంద్రబాబు నాయుడు ఒకప్పుడే చేసి చూపించారని ఆయన ఘనతను చెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు తప్ప దీన్ని అమలు చేస్తామని ఏపీలో ఉన్న మంత్రులు మాత్రం అధికారికంగా చెప్పట్లేదు. ఎస్సీ కోటాలోని పదిహేను శాతం రిజర్వేషన్ను కేవలం కొన్ని కులాలు మాత్రమే పొందుతున్నాయని ఉద్యమాలు మొదలయ్యాయి. ఎంఆర్పిఎస్ నేతృత్వంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ పోరాటం అనేది చాలా తీవ్రంగా జరిగింది. వాళ్ళ పోరాటానికి తలొగ్గి చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కమిషన్ను ఏర్పాటు చేశారు. ఆయన సిఫారసుల మేరకు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎస్సీ కోటాను ఏ, బి, సి, డిగా వర్గీకరించారు. ఏ కేటగిరీలోని రెల్లి ఇతర కులాలకు ఒక శాతం, బి కేటగిరీలోని మాదిగ ఇతర కులాలకు ఏడు శాతం, సి కేటగిరీలోని మాల ఇతర కులాలకు ఆరు శాతం. ఇక డి కేటగిరీ విషయానికి వస్తే అది ఆంధ్ర ఇతర కులాలకు ఒక శాతం రిజర్వేషన్ను కల్పించారు. అయితే కమిషన్ సిఫారసులు అప్పటికే అమల్లో ఉన్న రాష్ట్రపతి ఉత్తర్వులకు భంగం కలిగిస్తున్నాయని మాల మహానాడు దీనిని తీవ్రంగా తప్పుపట్టింది. ప్రెసిడెంట్ ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రాన్ని ఆరు జోన్లుగా విభజించి లోకల్ రిజర్వేషన్ అమలు చేయాలని వాళ్ళు డిమాండ్ చేశారు. ఉపకోట వల్ల ఆయా ప్రాంతాల్లో జనాభా లేని చిన్న చిన్న ఉపకులాల వాళ్ళు అదే మాల మాదిగ పేరుతో సర్టిఫికెట్లు తీసుకున్నారనే ఆరోపణలు కూడా అప్పట్లో బాగా వెల్లువెత్తాయి. ఆ తర్వాత రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఈ ఉపకోటను రద్దు చేసింది. ఇది అప్పట్లో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు జరిగిన చరిత్ర. మరి ఇప్పుడు ఏపీలో విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు అంతే దూకుడుగా ఇప్పుడు ముందుకు సాగుతారా, లేదా అక్కడున్న ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఈ ఉపకులాల వర్గీకరణకు కొంతకాలం వెయిట్ చేస్తారా అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ సాగుతుంది.